చాలాసార్లు మనము ఫ్రూట్స్, వెజిటబుల్స్ పీల్ చేసేసి తింటుంటాం. ఎందుకంటే పీల్ చేసినాక టేస్ట్ బాగుంటుంది. నేను కూడా నాకు తెలియకుండా ఇంతకుముందు అవే తినేవాడిని. కొన్ని important seven foods and vegetables వేటికైతే మనం పీల్ తీయకూడదో అవి ఇవాళ మీతో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ యాపిల్. యాపిల్ చాలామంది పీల్ తీసేసి చక్కగా ఆ వైట్ కలర్లో ఉన్నదాన్ని కోసుకొని తింటుంటారు. యాపిల్ యొక్క పీల్లో lots of fibre and very rich in antioxidants. తద్వారా అనేక రకాలైన ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా క్యాన్సర్ కూడా రాకుండా చేస్తుంది. క్యారెట్ చాలామంది రెగ్యులర్గా తింటుంటారు, దాన్ని పీల్ చేసేసి తింటుంటారు. క్యారెట్ యొక్క పీల్లో plenty of fibre, vitamin C కూడా ఉంటాయి. ఇది మన బాడీకి చాలా ఎసెన్షియల్. పొటాటోస్, ఆలుగడ్డ, బంగాళదుంప అంటుంటాం కదా, వాటి యొక్క పీల్లో కూడా లాట్స్ ఆఫ్ ఫైబరు అండ్ మన బాడీకి కావాల్సిన ఎసెన్షియల్ మినరల్ పొటాషియం ఉంటుంది. కీరా దోసకాయ, బెల్ పెప్పర్సు, జుకినీ, క్యాప్సికమ్ వీటి కూడా పీల్ తీయకుండా తిన్నట్టయితే చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఎందుకంటే వీటిలో అనేక రకాలైన మినరల్స్, యాంటీ.